పార్టీని కింది స్థాయి నుండి బలోపేతం చేయాలని అధినేత ఆరాటపడుతూ ఉంటే అక్కడేంటో అనుచరులంతా ఆవేదనతో రగిలిపోతున్నారట. కడుపు చించుకుంటే కాళ్ల మీద పడిందన్నట్టుగా కంటతడి పెడుతున్నారట. 10 ఏళ్లకు పైగా పార్టీని నమ్ముకుని పడరాని కష్టాలు పడితే అధికారం వచ్చాక ఉన్నట్టుండి మరొకరి పెత్తనం తమ నెత్తిన పెట్టారంటూ రగిలిపోతోందట. ఇంతకీ ఆ పార్టీ ఏది? ఆ కార్యకర్తల మనోవేదనకు కారణమేంటి?
నెల్లూరు జిల్లాలో జన సైనికుల నైరాస్యం. పదవులు దక్కలేదు, పవరు లేదు. అంతా అజయ్ కుమారే చేస్తున్నారా? పార్టీలో సమన్వయం కొరవడిందా? జనసేన అధ్యక్షుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు నెల్లూరు జిల్లాతో విడదీయరాని అనుబంధమే ఉంది. ఆయన ఉన్నత విద్యాభ్యాసం ఇక్కడే జరిగింది. అయితే అందుకు తగినట్లుగా జనసేన పార్టీ మాత్రం జిల్లాలో బలపడకపోవడం జన సైనికులను కలవరపెడుతోంది. పార్టీ పెట్టిన కాడ్నుంచి ఇక్కడ బలపడేందుకు గట్టిగానే పనిచేసినప్పటికీ ఆ దిశగా ఫలితం మాత్రం కనిపించడం లేదు. 2019లో ఒంటరిగా పోటీ చేసిన సందర్భంలోనూ జిల్లాలోని అన్ని చోట్ల పోటీ చేసిన జనసేన 2024 నాటికి పొత్తుగా వచ్చి పోటీ నుంచే తప్పుకుంది. ఒక్కటంటే ఒక్క స్థానంలోనూ పోటీ చేయని జనసేన అన్ని స్థానాల్లోనూ కూటమి అభ్యర్థుల గెలుపు కోసం పనిచేసింది. పార్టీ ఎలా ఉన్నా, నాయకులు వెళ్లిపోయినా జన సైనికులు మాత్రం తమ దారి తమదే అన్నట్టుగా పనిచేస్తూనే ఉన్నారు. అయితే వారికి భరోసా ఇచ్చేలా అధిష్టానం సరైన చర్యలు తీసుకోకపోవడం అసంతృప్తికి బీజం వేసింది. ఎన్నికల ముందు వరకు నెల్లూరు జిల్లా జనసేన అధ్యక్షుడిగా ఉన్న చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి పార్టీకి గుడ్ బై చెప్పేసి వైసీపీలో చేరిపోయారు. అప్పట్నుంచి జిల్లా అధ్యక్ష పదవిని భర్తీ చేయలేదు. వేములపాటి అజయ్ కుమార్ జిల్లా జనసేన కార్యక్రమాలను కోఆర్డినేట్ చేస్తూ వస్తున్నారు. అందుకే కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యాక అజయ్ కుమార్కి ఏపీ టిడ్కో చైర్మన్ నామినేటెడ్ పదవి దక్కింది. అయితే ఎన్నికల ముందు ఖాళీ అయిన జిల్లా అధ్యక్ష పదవిని ఇప్పటి వరకు భర్తీ చేయకపోవడం క్యాడర్లో నైరాస్యానికి కారణమవుతోంది. ఆ పదవి కోసం చాలా మంది నాయకులే పోటీ పడినా అధినేత మాత్రం ఇప్పటికీ ఓ నిర్ణయం తీసుకోలేదు. జిల్లా నాయకత్వం పరిస్థితి ఇలా ఉంటే కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యాక జరుగుతోన్న పరిణామాలు నియోజకవర్గాల జనసేన ఇన్ఛార్జీలకు, కార్యకర్తలకు మింగుడు పడ్డలేదు. కూటమి అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేసిన జిల్లా జనసేన నాయకులు ప్రస్తుత పరిస్థితులు చూసి రగిలిపోతున్నారట. ఎప్పట్నుంచో పార్టీ కోసం కష్టపడుతున్న తమకు ఆశించిన స్థాయిలో నామినేటెడ్ పోస్టులు దక్కలేదు సరే, ప్రభుత్వంలో కనీస గౌరవం కూడా లేదని బాధపడుతున్నారట నేతలు. అందుకు ప్రధాన కారణం టిడ్కో చైర్మన్గా ఉన్న అజయ్ కుమారే అన్నది జిల్లా నేతల్లో వినిపిస్తోన్న గుసగుస. ఈ విషయమై అధిష్టానానికి ఫిర్యాదులు కూడా చేశారట.
తమ ప్రాంతంలో ఉన్న ప్రజా సమస్యలను ఎమ్మెల్యేల దృష్టికి తీసుకువెళ్తే జనసేన ఇన్ఛార్జీలకు, కార్యకర్తలకు చేదు అనుభవం ఎదురవుతోందట. వాళ్లొస్తే ఎలాంటి పనులు చేయొద్దంటూ ఎమ్మెల్యేలకు అజయ్ కుమార్ చెప్పినట్లు తెలిసి జనసేన నాయకులు తీవ్ర ఆగ్రహంతో ఊగిపోతున్నారట. ఇదే విషయాన్ని హైకమాండ్కు పలుమార్లు ఫిర్యాదు చేసినట్లు తెలుస్తోంది. నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా ఉన్న తమకు కాకుండా ఆయా చోట్ల అజయ్ కుమార్ తన వ్యక్తుల్ని హైలైట్ చేసేందుకు ప్రయత్నిస్తున్నారట. ఇదంతా తమకు అవమానంగా భావిస్తోన్న జనసేన కేడర్ లీడర్ అధినేత పవన్ దృష్టికి తీసుకువెళ్లే ప్రయత్నం చేశారట. అధినేత పవన్తో పాటు నాగబాబుకు సన్నిహితంగా ఉండే నాయకుడు కావడంతో అజయ్ కుమార్పై బాహాటంగా విమర్శలు చేయలేకపోతున్నారట నేతలు. హైకమాండ్ దగ్గర న్యాయం చేయాలని వేడుకోవడం తప్ప చేసేదేం లేదని వాపోతున్నారట. అయితే పరిస్థితి ఇలాగే కొనసాగితే తామంతా కలిసి ఓ కీలక నిర్ణయం తీసుకోక తప్పదని జిల్లా నేతలు హెచ్చరించే స్థాయికొచ్చిందట వ్యవహారం. మరి హైకమాండ్ ఈ పరిస్థితిని ఎలా హ్యాండిల్ చేస్తుందో చూడాలి.